హల్లెలూయా! యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. దేవుని కృపను బట్టి, దేవుని ప్రేమను బట్టి ఈ రీతిగా మరొకసారి దేవుని మాటలు పంచుకోవటానికి దేవుడు ఇచ్చిన కృపను బట్టి యేసయ్య నామానికి నిండు మనసుతో వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. హల్లెలూయా! నిజంగా ప్రేమైన వాళ్ళారా, మన దేవుడు సర్వశక్తిమంతుడు, ఆయన సర్వాధికారి. బైబిల్లో రాయబడిన మాట, ప్రార్థన ఆలకించువాడా, సర్వ శరీరులు నీ యొద్దకు వస్తారు అన్న మాట మనం చూడడం ప్రారంభిస్తుంటాం. అంటే ఎవరు మన దేవుడు అంటే ప్రార్థన ఆలకించేవాడంట. అందుకే సర్వ శరీరులు దగ్గరికి వస్తారు అన్న మాట మనం బైబిల్లో చూడడం ప్రారంభిస్తాం ప్రేమైన వాళ్ళు. మన దేవుడు అనేక సార్లు ప్రేమైన వాళ్ళరా మనం చూస్తూ ఉంటాం. మరి సేవ చేస్తున్న దేవుని సేవకులు మరి వారు దేవుడు ఇచ్చిన ప్రాంతానికి వెళ్ళి సేవ చేస్తున్నప్పుడు అనేక సార్లు ఆ సేవలో మరి అనేక మంది ఒకవేళ ప్రజలు హాజరు కానప్పుడు ఆ సేవకులు ఏ రీతిగా ఉంటారంటే చాలా నిరాశ పడుతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు ప్రేమైన వాళ్ళ. ఎందుకంటే ప్రజలు రావడం లేదు. ఇంకా కొన్ని చోట్ల అయితే ఆ ప్రజలు వస్తున్న వారి సంఖ్యను చూసి సేవకులు నిజంగా సేవని మానుకునే పరిస్థితి గుండా వెళ్తున్నట్లుగా మనకు కనపడుతూ ఉంటుంది ఆయా వ్యక్తుల జీవితాల్లో ప్రేమైన వాళ్ళ. అయితే దేవుడు ఈరోజు అటువంటి వ్యక్తులతో మాట్లాడుతున్న మాట ఏంటి అంటే, నిజంగా ఒక ఉదాహరణను, ఒక సందర్భాన్ని నేను మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఏంటి అంటే ప్రేమైన వాళ్ళరా, మరి ఎవరికైనా సంతానం అనే దీవెన లేకపోతే వారు ఒకసారి ప్రయత్నిస్తారా? 2 సార్లు ప్రయత్నం చేస్తారా? 3 సార్లు ప్రయత్నం చేసిన తర్వాత మానుకుంటారా? అన్న మాట దేవుడు అడగడం ప్రారంభించాడు. అంటే అనేక సార్లు మనం వెళ్తున్నాం, మరి ప్రజలు రావడం లేదే అనే బాధతో సేవ మానుకుంటున్నారు కదా! మరి ఒక వ్యక్తి జీవితంలో సంతానమును దీవెన లేకపోతే ఎంతగా ప్రయత్నం చేస్తారు అంటే ప్రేమైన వాళ్ళారా, వారికి తెలిసినన్ని మరి హాస్పిటల్స్ వెళ్ళడం ప్రారంభిస్తారు. ఎంతమంది ఎన్ని చెబితే కూడా అవన్నీ పాటిస్తుంటారు విసుకకుండా. అనేక మంది జీవితాల్లో మనం ఆ రీతిగా చూడడం ప్రారంభిస్తుంటాం. అయితే సేవ కూడా బైబిల్లో ఒక మాట రాయబడి ఉంటుంది. యెషయా గ్రంథంలో రాయబడిన మాట, ఒక జనమును కనుటకు ఒకనాటి ప్రసవ వేదన చాలునా? అంటే ఒకవేళ మనం చేస్తున్న ప్రార్థన ఇంకా ఎక్కువ కావాలని ఒకవేళ దేవుడు ఆశపడుతున్నాడేమో ప్రేమైన వాళ్ళు. అందుకే దేవుడు చెబుతున్న మాట, అయ్యా ఒకనాటి ప్రసవ వేదన సరిపోదు, కాబట్టి మీరు అనేక సార్లు ప్రార్థన చేయడం ప్రారంభించాలి.
అంటే మనం చేస్తున్న సేవలో ప్రజలు కనపడకపోతే మనం కృంగిపోయి చాలించుకునే వారిగా కాదు, కానీ దేవుడు చెప్తున్న మాట, మనం ప్రయత్నించే వారిగా ఉండడం ప్రారంభించు. పట్టుదలగా ఇది నేను పొందాలి. నిజంగా ఎవరు కూడా ఆషామాషిగా ప్రయత్నం చేయరు కదా ప్రేమైన వాళ్ళ. ఏది విధము చేతనైనను ఈ నింద లేకపోతే పోగొట్టుకోవాలి, లేకపోతే ఈ ఆశీర్వాదం నా జీవితానికి రావాలి అనే ఆకాంక్షతో ఎవరు ప్రయత్నం చేయడం ప్రారంభిస్తుంటారు. అదే రీతిగా సేవకులతో ప్రభు మాట్లాడుతున్న మాట, అదే పట్టుదల కలిగి ఏ విధము చేతనైనా, అంటే 1-2 సార్లు ఫెయిల్ అయినంత మాత్రాన, ఒకవేళ మీరు పరిచర్యకు వెళ్తున్నారు అక్కడ ప్రజలు రానంత మాత్రాన పరిచర్య మానుకోవడం కాదు, మరింతగా పట్టుదల కలిగి నిజంగా ప్రార్థించి తర్వాత పరిచర్యలో దేవుని కార్యాలు చూసేవారిగా ఉండాలని ప్రభు కోరుతుంటున్నాడు. హల్లెలూయా. అందుకే దేవుడు చెప్తున్న మాట, ఒక జనము కనుటకు ఒకనాటి ప్రసవ వేదన చాలునా. అంటే దేవుడు ఏం చెప్తున్నాడంటే, మీరు చేసే ప్రార్థనకి ఇప్పుడు ప్రజలు రాలేదని మానుకోవద్దండి. అయితే మరింత ప్రసవ వేదన అంటే ప్రార్థన చేయడం వల్ల ఏమవుతుంది, పట్టుదల కలిగి ఇంకా ప్రార్థన చేయడం వల్ల దేవుడు ఆ పరిచర్యను నిజంగా బ్లెస్ చేయడం ప్రారంభిస్తాడు ప్రేమ. హల్లెలూయా. మరి చూస్తున్న సేవకులకు, లేకపోతే ప్రార్థన చేస్తున్న అనేక అంశాల కోసమై ప్రార్థన చేస్తున్న విశ్వాసులు కూడా ఏదో కొద్దిసార్లు ప్రయత్నం చేస్తే మానుకోవడం కాదు, నిజంగా దాన్ని స్వతంత్రించుకునే బిడ్డలుగా ఉండాలని ప్రభు కోరుతున్నాడు. అట్టి కృప మరి కార్యక్రమం చూస్తున్న ప్రతి ఒక్కరికి దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. తలలోంచి ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, కృపగలిగిన ప్రభా, జీవంగల నాయన, జీవాధిపతి, బంగారు పాదాలకి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఆశ్చర్యకరుడవు, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవుడవు అయ్యా, మీరే గనక నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. కీర్తనీయుడమైన మా దేవుడు మీరే ప్రభువా. వెలుపలలో మీ వంటి వారు లేరు, పరిశుద్ధతలో నీకు సమము సాటి అయిన దేవుడు లేడు గనుక నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఈ దినం తండ్రి ప్రభా, మీరే మాతో మాట్లాడినందు బట్టి వందనాలు నాయన. అయ్యా నిజముగా తండ్రి, కొద్ది రోజులు మాత్రమే ప్రయత్నం చేసి అయ్యా తర్వాత వద్దులే అనుకునే వారిగా కాదు నాయన. తండ్రి ప్రయత్నం చేస్తూ ప్రభువ ఆశీర్వాదాలు లేకపోతే పరిచర్యలో గ్రోత్ స్వతంత్రించుకునే బిడ్డలుగా ప్రతి బిడ్డను పరిశుద్ధాత్మ దేవుడే తట్టి లేవనెత్తునుగాక, లేవనెత్తునుగాక. ప్రభువా మీరే కృప చూపించి సహాయం దయచేయండి. మహిమ ఘనత ప్రభావములు కేవలం మీరు పొందండి ప్రభా. ఎంతమంది అయితే తండ్రి అయ్యా విశ్వాసములు లేకపోతే సన్నగిల్లుతున్నారు, ఎంతమంది అయితే ఇంకేం వద్దులే అని వారి ఆశీర్వాదం కోసం ప్రార్థన మానేయాలని స్థితిలో ఉన్నారు, అట్టి బిడ్డలను తట్టి లేపండి. వారి సేవా జీవితాన్ని తిరిగి రివైవ్ చేయండి. పరిశుద్ధాత్మ దేవుడే అయ్యా నిజముగా ఉజ్జీవము రగిలింప చేయునుగాక నాయన. బలమైన అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు జరిగించి గర్భఫలమును దీవెన కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉంటుండగా వారి జీవితంలో అట్టి అద్భుతము జరిగించండి నాయన.
అయ్యా, ఒకవేళ డెలివరీ అయ్యా దగ్గరలో ఉంటున్న బిడ్డలు ఉంటున్నారు, దర్శించండి ప్రభువా. అయ్యా, మంచి డెలివరీ వచ్చి జరగడానికి సహాయం దయచేయి. కుమారులు కావాలని కనిపెడుతున్న బిడ్డలు ఉంటున్నారు, అట్టి కృపచేత నింపుమని ప్రార్థన చేసు. వారు చేస్తున్న పనిలో ఆశీర్వాదం కావాలని ఏకీభవిస్తున్న బిడ్డలు ఉంటున్నారు నాయన. మరి ముఖ్యంగా వారి బిజినెస్లో ప్రభువ తండ్రి దీవించండి, ఆశీర్వదించండి. ఉన్నతమైన అయ్యా తండ్రి శిఖరములలోకి వారు వెలుదురుగాక యేసునామం. జాబ్ కోసం ప్రయత్నం చేస్తున్న, అనేక దినాలుగా ట్రై చేస్తున్న బిడ్డలు ఉంటున్నారు, యేసు నామంలో దీవెన వారి జీవితాలకి వచ్చును గాక. ఇటు అద్భుతాలు చేసి మహిమ ఘనత ప్రభావాలు కేవలం మీరు మాత్రమే పొందుమని నాయనా. ప్రతి కుటుంబంలో మరి ముఖ్యంగా హెల్త్ ఇష్యూస్ ఉంటూ అయ్యా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న బిడ్డలు ఉంటున్నారు, ఆరోగ్యం అనుగ్రహించండి, ఆర్థిక పరమైన అద్భుతం జరిగించండి, సేవలో బలమైన రీతిలో ముందుకు సాగడం, పరిశుద్ధాత్మ దేవుడు అటు నడిపింపు కృప అయ్యా చూస్తున్న ప్రతి బిడ్డకు అనుగ్రహించబడును గాక. అటు దీవెన కృపతో నింపి మీరే మహిమ పొందు. సంపూర్తిగా కృప విశ్వాసంతో బలపరిచి మరింత బలగా తండ్రి ఆశీర్వాదాల కోసమై సేవ నిమిత్తమై ప్రార్థిస్తూ గొప్ప కార్యాలు చూచుటకు సహాయం దయచేయమని సమస్త మహిమ నీకు చెల్లిస్తూ యేసు నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.